అడ్డ తీగలు ఎలాగున్నాయో ఇవి. వీటి నుంచే మేమైతే తాడు సేకరించుకొని కర్రల్ని కూడా కడుతుంటాం అనమాట, కట్టెల్ని. ఇది తాడు. అమ్మో. రాళ్ళన్నీ కూడా త్రో చేస్తున్నారండి కిందకి. చూడండి ఆ వే ఎలా కనిపిస్తుందో. ఈ రాళ్ళన్నీ కూడా ఇళ్ళ కోసం అనేసి ఈ విధంగా రోడ్డు పక్కన అయితే సేకరించి పెట్టుకున్నారు. చూడండి ఎన్నెన్ని రాళ్ళు, ఇవన్నీ కూడా ఒక ఐదారు కుటుంబాలకు సంబంధించి, ఒక ఐదారు ఇళ్ళకి సంబంధించింది అనమాట. సో వీటన్నిటిని కూడా ట్రాన్స్పోర్ట్ అయితే చేసుకోవాలి మళ్ళీ. Hi guys, welcome to our channel. Guys, అందరు ఎలా ఉన్నారు? గాయ్స్, మేమైతే బాగున్నాం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకైతే ఓ చిన్న వీడియో అయితే మీ ముందుకు వచ్చామన్నమాట. మాకైతే ఇల్లులన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ అయితే అవుతున్నాయి. సో దాని పర్పస్ మీద రాళ్ళు అయితే కూడబెడుతున్నాం అనమాట ఒక ప్లేస్లో. ఇక్కడ నుంచి ఒక వెహికల్లో పెట్టి మేమైతే ఇంటి వరకు అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాం అనమాట. మాకు ఫోన్ అయితే పాడైపోయిందండి, అసలు ఫ్రంట్ అండ్ బ్యాక్ కేమ్ కూడా సరిగా అయితే అవ్వట్లేదు. దానివల్ల వీడియోస్ అన్నీ కూడా ఆగిపోయాయి. సో మా ప్రాబ్లం అయితే అది. దానివల్ల ఇన్ని రోజులు కూడా మేమైతే మీ ముందుకు రాలేదు. సో మీరు మమ్మల్ని క్షమిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ అడవి ఉంది కదా, ఈ అడవి లోపలవే ఆ రాళ్ళని అయితే మేము సేకరించి ఒక చోట అయితే పెడుతున్నాం అనమాట. ఇవి చూడొచ్చు, రాళ్ళన్నీ కూడా నిన్న మొన్న అలా ఈ వీక్ మొత్తం కూడా ఇదే పనిలో ఉన్నారనమాట. సో మాకు ఇల్లులు కూడా కొంచెం లేట్గా అయితే అవుతున్నాయి. సో దానివల్ల మేమైతే ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాం. చూడండి, ఈ వే కూడా మొత్తం పైన అడవి నుంచి రాళ్ళు అయితే దొర్లించారనమాట. ఇక్కడ కూడా ఇదైతే ఇంకా పెద్ద వే అనమాట. ఇది చూసారా, కనిపిస్తుంది. అక్కడ నుంచే రాళ్ళన్నీ కూడా ఇక్కడ త్రో చేశారనమాట ఈ మొత్తమును. ఈ రాళ్ళన్నీ కూడా చూడండి, ఇవి ఒక్కరివైతే కాదనమాట. ఇంచుమించు ఒక ఐదారుగురు సేకరించి పెట్టారనమాట. ఒక ఐదారు ఇల్లులకి సంబంధించిన రాళ్ళే ఇవన్నీ. మాకైతే పిండి రాళ్ళు లాంటివి ఉన్నాయండి, ఇంకా సిమెంట్ రాయి లాంటిది అయితే లేదు. సో సిమెంట్ రాయి అయితే ఇల్లు కడితే కొంచెం గట్టిగా అయితే ఉంటుంది బేస్మెంట్. దీంతో అయితే అంత గట్టిగా అయితే ఉండదు ఆ రాయితో పోల్చుకుంటే. కానీ మాకు ఉన్న దాంతోనే మేము అడ్జస్ట్ అవ్వాలి కదా. ఇదిగోండి, మన రాళ్ళ వ్యాపారం దగ్గరికి అయితే వచ్చేసాం. అబ్బా, మొత్తం కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఎల్లమ్మ తల్లి. ఇదండి, ఇక్కడ ఉన్న రాళ్ళన్నీ కూడా కిందకైతే పంపించేయాలి. మళ్ళీ అక్కడ నుంచి కూడా మళ్ళీ ఒక చోట అయితే చక్కగా పెట్టుకోవాలన్నమాట. ఏంటి డాడీ, వస్తావా? ఓ.
డాడీకి ఉబ్బ చేయి, డాడీకి ఉబ్బ చేయి, డాడీకి ఉబ్బ చేయి. గో, చెప్పు పడిపోయింది. డాడీకి ఉబ్బ చేయి, డాడీకి ఉబ్బ చేయి. ఇంకోసారి. ఇటు సైడ్ కూడా. ఇక్కడ, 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 ఇక్కడ. ఏది నీకు చేస్తాను ఉబ్బ. చూడు, చూడు, హాయ్ చెప్పు. అది. జాగ్రత్త. అమ్మ రాయి. ఇక్కడే పక్కన చూడండి, ఇదన్నీ కూడా పిండి దుంప తీగ అనమాట. చూడండి, ఇది 3 సంవత్సరాలది అనమాట. ఇది ఒక్కొక్క సంవత్సరానికి ఒక తీగ అనేది ఏర్పడుతుంది అనమాట, కొత్త కొత్తగా. తప్పండ్రా బాబు. డే మొత్తం కూడా మేము కూడబెట్టిన రాళ్ళైతే ఇవన్నమాట, సేకరించినవి. అవన్నీ కూడా వీక్లో మొత్తం చాలా మంది సేకరించుకున్నారు. ఇప్పుడు మేము సేకరించుకున్నవి ఇవి. సో ఇప్పుడైతే 4:30 అయితే టైం అయిపోయింది అనమాట. దానివల్ల మేమైతే ఇంకా క్లోజ్ చేస్తాం, మాకు రాళ్ళు కూడా సరిపోవచ్చు అవి. కింద పడేసేద్దాం.
కర్రలు రెడీ. అమ్మయ్య. ఇవాళ డే మొత్తం కూడా రాళ్ళు పని చేసి ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే మేము కర్రలు అయితే పట్టుకెళ్తున్నాం అనమాట. ఇవి లేకపోతే ఇంకా మా పరిస్థితి అంతే. చీమలన్నీ చేతి నిండా ఎక్కేసాయండి. చూడండి, ఇవి చీమలు. దగ్గర తీసుకురా, కనిపిస్తుందా? అయినప్పటికీ కూడా కర్ర అయితే పట్టుకెళ్ళిపోదాం, ఎందుకంటే ఇక్కడ విడిచిపెట్టి వెళ్తే ఇంకెవరైనా పట్టుకెళ్ళిపోతారు. సో మా చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఇలాంటి పని మీరు చేస్తుంటే తప్పకుండా ఓ లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి గాయ్స్. మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకుంటా. అంతవరకు అయితే సెలవు, బాయ్.